ప్రభుత్వ నిబంధనలు అందరికీ ఒకటే అని, తమ ఫామ్ హౌస్ నిబంధనలకు విరుద్ధంగా ఉంటే తానే కూల్చేస్తానని కాంగ్రెస్ నేత పట్నం మహేందర్ రెడ్డి మరోమారు స్పష్టం చేశారు. నిర్మాణాలు చట్ట ప్రకారమే ఉన్నాయని అధికారులు రిపోర్ట్ ఇచ్చినా కేటీఆర్ పదే పదే కూల్చివేయాలని ఆరోపిస్తున్నారన్నారు. రిపోర్టు తప్పు అని ఎఫ్టీఎల్, బఫర్ జోన్ పరిధిలో తమ ఫామ్ హౌస్ ఉందని కేటీఆర్ నిరూపిస్తే తానే స్వయంగా వారందరి సమక్షంలో కూల్చివేస్తానని వెల్లడించారు.
హిమాయత్సాగర్లో ఉన్నటువంటి ఫామ్ హౌస్ మీద మహేందర్ రెడ్డిది కూల్చాలని చెప్పి కేటీఆర్ గారు పదే పదే చెప్తున్నారు కాబట్టి నేను కేటీఆర్ గారికి, గౌరవ హరీష్ రావు గారికి, సబితా ఇంద్రారెడ్డి గారికి ముగ్గురు కూడా నేను చెప్పేది ఏంటంటే, అది రూల్ ప్రకారంగా నా ఫామ్ హౌస్ ఉన్నది, అది రూల్కు వ్యతిరేకంగా ఉన్నదంటే గౌరవ కేటీఆర్ గారిని అడిగి వచ్చి ఇది రూల్కు వ్యతిరేకంగా ఉన్నది కూల్చాలంటే తప్పకుండా నేనే దగ్గరుండి ఆ ఫామ్ హౌస్ను కూల్చేస్తాం. ఎందుకంటే రోజు కూడా ప్రభుత్వంలో కూడా మరి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మంచి ఏ కార్యక్రమం తీసుకొని అయితే మరి గండిపేట ఉన్నటువంటి హిమాయత్సాగర్ ఏదైతే అడ్డం ఉన్నటువంటి ఇండ్లు తీస్తున్నారో మరి అది మంచి కార్యక్రమం ఉన్నది. మరి మేము ఒక హోదాలు ఉన్నటువంటి ఒక మంత్రి చేసినటువంటి వ్యక్తిని కాబట్టి తప్పకుండా నేనే నా బాధ్యత తీసుకొని ముందుండి తీయవలసిన బాధ్యత ఉన్నది. అది లేదని చెప్పేసి అధికారులు కూడా ఒక రిపోర్ట్ ఇచ్చినారు. ఒకవేళ నిజంగా ఆ రిపోర్టు తప్పు, నీది నిజంగా మరి తప్పుగా బఫర్కు ఎఫ్టీఎల్కు వ్యతిరేకంగా ఉన్నదని చెప్తే నేనే దగ్గరుండి చేయిస్తా.